ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులమైన మేము, అయ్యా ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు, మీ పాలనో మాకు ఎలాంటి ప్రయోజనాలు లేవని, రానున్న ఎన్నికల్లో నిన్ను చిత్తుగా ఓడించి మాకు నచ్చిన ప్రభుత్వాన్ని గెలిపించుకునే ప్రయత్నంలో ఉన్నామంటున్న నిరుద్యోగులు.
ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులమైన మేము జగన్ పాలనలో ఘోరంగా మోసపోయాము. అధికారంలోకి రాకముందు మెగా డిఎస్సి ఇస్తాం అని చెప్పి ఒక్క టీచర్ ఉద్యోగాన్ని భర్తీ చేయలేదు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, పోలీస్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పావు, కానీ ఇవ్వలేదు. నాయకుడు మాట నిలబెట్టుకోకపోతే కాలర్ పట్టుకొని ప్రశ్నించమన్నావు. కావున నువ్వు చెప్పిన మెగా డిఎస్సి ఇవ్వకుండా మినీ డిఎస్సి ఇస్తే మీ వైసీపీ నాయకుల కాలర్లు పట్టుకొని నూట యాభై ఒక్క స్థానాల్లో పదవి నుంచి ఈడ్చేసి మీరు మాట నిలబెట్టుకోలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తామని నిరుద్యోగులమైన మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం.